నమస్తే K twenty four news. May Day శుభాకాంక్షలు. ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని కుప్పంలో అతివైభవంగా నిర్వహించారు. ఆర్టీసీ డిపో ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో R T C depot vice chairman Muniratnam పాల్గొని కార్మికులతో కలిసి మేడే శుభాకాంక్షలు తెలిపారు. కార్మికుల ఐక్యతకు సంకేతంగా కేక్ కట్ చేసి అందరితో పంచుకున్నారు.
సందర్భంగా కార్మికులందరూ కూడా ఐకమత్యంగా ఉండి మీ యొక్క హక్కుల్ని కాపాడుకునే దానికి ఈ యొక్క మేడేని ఏర్పాటు చేయడం జరిగింది. అందరి అందరూ సుఖ సంతోషాలతో ఈ మేడే జరుపుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్మికుల రోజుని పండుగ వాతావరణంలో జరుపుకుంటూ రాబోయే కాలంలో కూడా ఇలాగే కలిసికట్టుగా అన్ని కార్మిక సంఘాలు ఈ రోజు కలిస్తే చాలా బాగుంటుంది.
అందరికీ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you sir. ఇప్పుడు మన మున్సిపల్ ఇన్ఛార్జ్ అయిన రాజ్ కుమార్ని మాట్లాడాల్సిందిగా కోరుకున్నాం కామ్రేడ్స్.
అందరికీ నమస్కారాలు సార్. సౌండ్ అందరికీ నమస్కారాలు. ఈరోజు మేడే సందర్భంగా ఆర్టీసీ డిపోలో ఉన్న అన్ని సంఘాలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర R T C A P S R T C vice chairman P S Muniratnam sir గారికి స్వాగతం, సుస్వాగతం. అదే మరి జనసేన అధ్యక్షులు కొత్తగా ఏర్పడిన మన మున్సిపల్ చైర్మన్ గారికి, అదే మరిగా ఇక్కడ ఉన్న బలరామన్న కానీ యూనియన్ పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ గోపన్న గారికి ఇక్కడ పేర్లు చెప్తే చాలా ఎక్కువ అవుతుంది. పదిన్నరకి మనం ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాము. ఇప్పుడు పెయింటర్ సంఘం కూడా తిరుపతి గుడిలో పూజ చేసి అక్కడి నుంచి నేరుగా షాదీ మహల్ దగ్గరికి ర్యాలీకి వెళ్తున్నారు. ఆటో యూనియన్స్ మొత్తం కూడా బస్ స్టాండ్ నుంచి ఆటో యూనియన్ ప్రారంభించి ర్యాలీ స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి వాళ్ళు నేరుగా తిరుపతి గుడి బైపాస్ రోడ్ విజయలాపురం సర్కిల్ మీదుగా బైపాస్ నేరుగా వచ్చి షాదీ మహల్ దగ్గర చేరుకుంటారు. అన్ని సంఘాలు కూడా షాదీ మహల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ర్యాలీగా నేరుగా బస్ స్టాండ్ వరకు వచ్చి బస్ స్టాండ్ దగ్గర వచ్చి అన్నదాన కార్యక్రమం ఇక్కడ కేక్ కటింగ్ అన్ని కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజు గొప్పగా జరుగుతుంది. ఈ రోజు సంవత్సరం పొడవునా కార్మికులు ఏదైతే కష్టపడి పనిచేస్తారో ఈ రోజు ఒక్క రోజు మన అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మన కోసం, కార్మికుల కోసం ఎంతో మంది త్యాగాలు చేసి మే డే అనేది మే ఫస్ట్ న వచ్చే కార్యక్రమాన్ని ఆ రోజు సృష్టించారు. కాబట్టి ఈ రోజు అందరూ కూడా మనం అందరూ హ్యాపీగా ఉండి కార్యక్రమం జరుపుకొని అందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మేడే మరోసారి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అందరికీ కూడా.